Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరి గురించి, మీ అందరి కుటుంబాల గురించి నిత్యము మేము ప్రార్థిస్తున్నాము. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ప్రభు చెప్పే మాట యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూస్తే, నేను ద్రాక్షావల్లిని, తీగలు మీరు, ఎవడు నా యందు నిల్చుండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని. ఈరోజు మన యొక్క వాక్యాంశం ఏంటంటే, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని. నిజంగా మనం దేవునికి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. చూడండి, భక్తుడైనటువంటి సంసోను తీసుకోండి. సంసోను దేవుని చేత అభిషేకింపబడిన వాడు, నాజీరు చేయబడినవాడు, దేవునికి వేరుగా ఉండి లోకానుసారంగా జీవించాడు. సంసోను యొక్క అభిషేకం ఏమైంది, సంసోను మీద ఉన్నటువంటి దేవుని కృప ఏమైంది అని మనం చూసినట్లయితే, దేవుడు పక్షపాతి కాదు. ఎవరైతే ఆయన వైపుకు తిరుగుతారో వారిని ప్రేమించే దేవుడు మన దేవుడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎవరైనప్పటికీ కూడా, ఎన్ని పాపములు చేసినప్పటికీ కూడా దేవుడు మనల్ని అసహించుకోడు. మనలో ఉన్నటువంటి పాపాన్ని అసహించుకుంటాడు. మనం ఎప్పుడైతే పాపాన్ని విడిచిపెట్టి వస్తామో మనల్ని ప్రేమించి మనల్ని హత్తుకునే దేవుడు మన దేవుడు. అంత గొప్ప దేవుడు మన యేసయ్య. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమకు నిలువెత్తు నిదర్శనం అండి. ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఎవరిని త్రోసివేయడు, ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన అందరికీ, సర్వ మానవాళికి, సర్వ సృష్టికి ఆయన ప్రభువై ఉన్నాడు, ఆయన దేవుడై ఉన్నాడు. మరి అంత ప్రేమమయుడు కదా, మరి అందరినీ ప్రేమించాలి కదా, మరి కొందరిని ప్రేమించి కొందరిని ప్రేమించకపోవటం ఏంటి అంటే, ఎస్, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలు ప్రజల్ని ఆయన నా ప్రజలు, నా సొత్తు అని పిలుచుకున్నాడు. అయినప్పటికీ కూడా ఆయన సొత్తు అని ఆయన ప్రేమించిన వారిని శిక్షించకుండా ఉండలేదు. చూస్తే ఐగుప్తులో వీరు బానిసలుగా ఉన్నారు. అయితే ఐగుప్తులో బానిసలుగా ఎంతకాలం ఉన్నారంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వీరు బానిసలుగా ఉన్నారు. ప్రభు చెప్పారు, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు అని. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము మూడో వచనంలో ప్రభు అక్కడ తెలియపరిచినటువంటి ఆజ్ఞల్లో పదో ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞగా చెప్పాడు, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదని. కానీ ఎంత దేవుడు చెప్పినప్పటికీ కూడా వీరు దేవుని యొక్క మాటను నిర్లక్ష్యం చేశారు. ఎలా అంటారా? ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు ఐగుప్తులో ఉన్నారు కనుక ఐగుప్తీయులు అందరూ కూడా బహు విగ్రహారాధికులు.
వారు సృష్టిలో ప్రతి దాన్ని వారు ఆరాధిస్తూ ఉంటారు. వారితో వారు కలిసి జీవించారు కనుక, ఇశ్రాయేలు కలిసి జీవించారు కనుక వారి యొక్క నర నరాల్లో బ్లడ్లో వారికి కలిసిపోయింది ఏంటంటే విగ్రహారాధన. అయినా ప్రభు చెప్పారు, మీరు దాన్ని విడిచిపెట్టండి అని. వారిని ఐగుప్తు నుంచి తీసుకొస్తున్నప్పుడు అనేకమైన మార్లు మరి తన భక్తుడైనటువంటి మోషే ద్వారా తెలియపరిచాడు. అలాగే మోషే తర్వాత యెహోషువ ద్వారా తెలియపరిచాడు. అయినా ఈ ప్రజలు వినకపోవటంతో ఏం చేశారు ప్రభు? అంతగా ఇష్టపడిన నా జనులైనటువంటి నా ఇశ్రాయేలు అన్న అన్నటువంటి ఆ ప్రజలను కూడా దేవుడు ఏం చేశారంటే మాట వినని వారిని మార్గ మధ్యంలోనే బ్లెస్డ్ ల్యాండ్లోకి అడుగు పెట్టకుండానే వారందరిని కూడా చంపేసినట్లుగా మనం చూస్తాం. ఈ మాటలు ఎందుకు నేను చెప్తున్నానంటే, మన రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారు, అవును కదండి? ఒక చేత్తో మనం చప్పట్లు కొట్టలేము, ఈ రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ అవుతాయి. కనుక మనము దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తాడంటే ఆయన ప్రేమ స్వరూపి, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని యొక్క ప్రేమ వన్ సైడ్ లవ్ అయిపోతుంది. ఆయన ప్రేమ, ఆయన మనల్ని ప్రేమిస్తూ మన చుట్టూ తిరుగుతున్నాడు, కానీ మనమే ఆయనను ప్రేమించట్లేదు, ఆయన్ని త్రోసివేస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన ఎప్పటికైనా నన్ను తెలుసుకుంటారు ఈ జనులని ఆయన దీర్ఘశాంతం వహిస్తూనే ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ప్రేమ స్వరూపి, హండ్రెడ్ పర్సెంట్ ఆయన ప్రేమ గలవాడు. ఆయన దగ్గరికి ఎవరు వచ్చినప్పటికీ కూడా ఎవరిని త్రోసివేయడండి. ప్రభు అంటున్నాడు యెషయా గ్రంథము నలభై ఐదు అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, భూ దిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి, దేవుడిని నేనే, మరి ఏ దేవుడు లేడు అని ప్రభు చెప్పారు. ఈ మాటలు ఉంటున్న నా సహోదరి సహోదరుడా, మీకు వీలుంటే ఈ యొక్క యెషయా గ్రంథం నలభై ఐదు అధ్యాయము మొదటి వచనం నుండి ఇరవై ఐదు వచనాలు ఉంటాయి. అందులో ప్రతి వచనం చదవండి, మీరు ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుంటారు. ఈరోజు మన యొక్క వాక్యాంశము నాకు నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని దేవుని మాటగా ఉంది. మనం నిత్యము ఆయనను కలిగి ఉంటే ఎంత బాగుంటుంది అంటే అండి, చాలా బాగుంటాం. ఎందుకంటే ఆయన ద్రాక్షవల్లి, మనము ఆయన తీగలము. ఆయన నుంచి మనకు ఆ జీవము రావాలి. ఆయన నుంచి మనం ప్రతిదినం కూడా స్ట్రెంథన్ అవ్వాలి. మనము మన యొక్క శారీరక దేహాన్ని స్ట్రెంథన్ చేసుకోవడానికి మనం ఏం చేస్తాం? మూడు పూట్ల మనం మంచి క్వాలిటీ ఫుడ్ తింటాం. అవసరమైతే నాలుగోసారి కూడా స్నాక్స్ అలా రకరకాలుగా తింటాం. అస్తమానం తింటూనే ఉంటాం ఒక్కొక్కసారి మనం. ఎందుకు? మనం బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చాలా హైజీనిక్ ఫుడ్ తీసుకుంటాం, చాలా క్వాలిటీ ఫుడ్ తీసుకుంటాం. ఎందుకంటే మనం బాగుండాలని. దానితో పాటుగా మనం తీసుకున్నటువంటి శారీరక ఆహారంతో పాటుగా ఆత్మీయ ఆహారాన్ని కూడా మనం ప్రతి దినము మనము తీసుకుంటూ ఉండాలి. ఆత్మీయ ఆహారము అంటే మనం ఎక్కువగా ప్రార్థన చేసుకోవటం, ప్రభు పాదాల యొద్ద ప్రభు చేసినటువంటి మేలులను ఎప్పటికప్పుడు కూడా ప్రభునికి స్తుతి స్తుతుల ద్వారా తెలియపరుస్తూ, అలాగే వాక్యము చదవటం ద్వారా దేవుడు మనం మనకు వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటారు. ఇది ఆత్మీయ ఆహారము. మనం ఎంతగా శరీరానికి ఆహారం తీసుకున్నప్పుడు కూడా మనసుకు నెమ్మది లేదనుకోండి, ఏమవుద్ది? హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. మరి మనసుకు నెమ్మది కలగాలంటే ఎవ్రీడే ఎవ్రీడే మనం డైలీ బ్రెడ్ తీసుకోవాలి, వాక్యాన్ని చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఈ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనము దేవుడు మనతో మాట్లాడుతుంటాడు, మన పాపములను మనకు అద్దంలా చూపిస్తూ ఉంటాడు, మనం చేయవలసిన పనులను మనకు బోధిస్తూ ఉంటాడు. కనుక ఇది మనకు చాలా అవసరం. మన యొక్క దేహానికి, మన యొక్క ఆత్మీయ స్థితికి, మన యొక్క మానసిక స్థితికి ఆత్మీయ ఆహారము చాలా అవసరం నా ప్రియ సహోదరి సహోదరుడు. కనుక మీరు ఎవ్రీడే ఎవ్రీడే ఎక్సర్సైజ్ చేయండి. ఇది పెద్ద కష్టమా? కాదు కదా. బైబిల్ చదవటం, ప్రార్థన చేసుకోవటం ఇదైనా ఖర్చుతో కూడిన పనా? ఫ్రీయే కదా. మనం దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. మీరు ఎక్సర్సైజ్ చేయండి, ప్రభు యొక్క మాధుర్యం ఏంటో మీకే అర్థమవుతుంది. దేవుని యొక్క సారము మనకు ఎవ్రీడే రావాలి. ఆయన యొక్క దీవెన మనకు ఎవ్రీడే పొందుకోవాలి. ఆయన యొక్క అభిషేకము మనం ఎవ్రీడే మనకు కావాలండి. ఆయనకి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. ఏం చేసినప్పుడు కూడా అంతా ఫెయిల్యూరే అవుతుంది తప్ప సక్సెస్లోకి మనం రాలేము, ఫెయిల్యూర్ అవుతుంది. మరి మీరు మీ దేవుని గురించి అంత గొప్పగా చెప్పుకుంటారు, మరి ఏమి ప్రభువుని తెలుసుకోలేని వాళ్ళు, మరి వారి యొక్క హెల్త్ అండ్ వెల్త్ ఎంత బాగుంటుంది, వారు మీకన్నా గొప్పగా ఉన్నారు కదా, మరి దీనికి మీరేమంటారని ఒకవేళ మీకు కూడా డౌట్ రావచ్చు. ఈ మాటలు వింటున్నా కొందరికి ఎవరికైనా రావచ్చు. అయితే మీరు చెప్పింది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ ఇందులో ఒక చిన్న చేంజ్ ఉంది. ఏంటి అంటే, ఇది కూడా వాక్యం నుండే మనం చూస్తే ఇరవయో కీర్తన ఏడు ఎనిమిది వచనాలు చదవండి. అక్కడ ఉన్నటువంటి వచనములో ఆ కొందరు గుర్రములు బట్టి కొందరు రథములు బట్టి అతిశయపడుదురు. అంటే మాకు ఈ డబ్బు ఉంది, ఐశ్వర్యం ఉంది, ఆస్తి ఉంది, ఈ యొక్క బలం ఉంది, ఇది గొప్పగా ఉంది అని అతిశయపడుదురు. మనమైతే దేన్ని బట్టి అతిశయిస్తున్నాము? యెహోవా వలన మన అతిశయము, ఎందుకంటే నా దేవుడు నా విమోచకుడు సజీవుడు అని. ఒకవేళ అతిశయిస్తున్న వారు ఉన్నారు చూసారా, రథములు బట్టి, బలమును బట్టి, వారికి ఉన్నటువంటి డబ్బును బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి, హోదాను బట్టి వారు ఒకవేళ పొరపాటుని కింద పడిపోయినా, అంటే వారికి ఏదైనా ఫెయిల్యూర్ అయినా, వారికి ఏదైనా జరగనది జరిగినా వారు లేవలేరు, పడిపోతారు. కానీ ప్రభువును తెలుసుకున్న మనము, ఆయన యొక్క మాధుర్యాన్ని తెలుసుకున్న మనము, ఆయనకి దగ్గరగా ఉంటున్న మనం పడిపోతాం, మనం కూడా పడిపోతాం. కానీ మనం పడిపోయినా చక్కగా లేచి నిలబడి వెళ్ళిపోతాం. అదే వారికి మనకి ఉన్నటువంటి తేడా, అంతే. అంతకుమించి మరొకటి ఏమీ లేదు. కనుక మనం పడిపోయినా లేవగలము. ఎవరు అంటే ప్రభువుని కలిసి తెలుసుకున్న వాళ్ళం.
ప్రభుకి వేరుగా ఉండి పడిపోతే మనం లేవలేము నా ప్రియ సహోదరి సహోదరు. కనుక నా యొక్క హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి దినము మీ యొక్క శారీరక ఆహారము మీరు ఎంత క్వాలిటీ ఫుడ్ తిన్నప్పటికీ కూడా అది మీ యొక్క హెల్త్కి మంచిది. కానీ దానితో పాటుగా మీ యొక్క ఆత్మీయ స్థితికి మంచిదైనటువంటి ప్రభువుని ప్రార్థనతో ప్రభు దగ్గరికి రండి. వాక్యం ద్వారా ప్రభుతో మీరు గడపండి. ప్రభు మీతో మాట్లాడి చక్కటి కౌన్సిలింగ్తో ఎవ్రీడే దేవుడు మనతో మాట్లాడి మనల్ని స్ట్రెంథెన్ చేస్తారు. కనుక ప్రభుకి ఎప్పుడు కూడా ప్రార్థన లేకుండా, ప్రభుకి ఎప్పుడు కూడా వాక్య ధ్యానం లేకుండా మీరు ఆ డేను ఆ ముగించొద్దు. ముగించామంటే ఏదో లోటు మనం చేసి పడుకున్న వాళ్ళం అవుతాం. కనుక ప్రతి దినము ఆ ఆత్మీయ ఆహారాన్ని తీసుకొని మీరు డేను ప్రారంభించండి. డేను ఆత్మీయ ఆహారంతో ముగించండి. ఎంత చక్కగా ఉంటుందో ఆ డే అంత ఎంతో పీస్ఫుల్గా మనకు ఆ డే గడుస్తుంది. ఈ మాటలు మనందరి జీవితంలో ఆ వర్ధిల్లి మనందరి జీవితంలో అభివృద్ధిలోనికి వచ్చి ప్రభు యొక్క ఆశీస్సులతో మన అందరము ఉండాలని ప్రభు సేవకునిగా ఈ మాటలను మీకు తెలియజేస్తున్నాను. ఆమేన్. God bless you.